సో రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే అప్రమత్తంగా ఉండండి, రెడ్ అలర్ట్ జిల్లాలకు కలెక్టర్లతో చంద్రబాబు కీలక ప్రెస్ మీట్. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే సీఎం చంద్రబాబు గారు కీలక ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగింది. ప్రజలందరికీ సంబంధించి కూడా ఏపీలో భారీ వర్షాలు, వరదలు మరింత అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఈయనైతే ప్రెస్ మీట్ అయితే పెట్టారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలా ప్రాంతాల్లో అధిక వర్షాలు అయితే నమోదవుతూ ఉన్నాయన్నమాట. అందువల్ల ప్రజలు ఎవరు కూడా బయటకైతే రావద్దని చెప్తున్నారు. ముఖ్యంగా ఉభయ గోదావరి, ఉత్తరాంధ్ర గోదావరి జిల్లాల్లో పరిస్థితులపై కలెక్టర్లు, ఉన్నతాధికారులతో ఈయనైతే సమీక్షించారన్నమాట. విజయనగరం, శ్రీకాకుళం, విశాఖ, కాకినాడ, ఏలూరు, తూర్పుగోదావరి జిల్లాల కలెక్టర్లతో చంద్రబాబు మాట్లాడారు. వాహనాలు, వ్యక్తులు వెళ్ళలేని ప్రాంతాల్లో డ్రోన్లు వినియోగించుకోవాలని చెప్పడం జరిగింది. భారీ వర్షాల కారణంగా ఏలేరు రిజర్వాయర్లో కూడా నీరైతే వచ్చి చేరుతూ ఉందన్నమాట. సో ప్రజలందరూ కూడా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, ప్రజలందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో భారీ వర్షాలు ఉన్న సమయంలో బయటకైతే రావద్దని చెప్తున్నారు. ప్రజలకు ఏ సహాయం కావాలన్నా కూడా సో ప్రభుత్వం అయితే చేస్తుందని, కానీ ప్రజలు మాత్రం బయటకైతే రావద్దని చెప్పి చెప్తున్నారన్నమాట. మరొక రోజు ఉన్నట్లయితే, అంటే మంగళవారం ఒక రోజు ఉన్నట్లయితే మ్యాక్సిమం వర్షాలు అయితే ఇంక తగ్గిపోతాయి కాబట్టి ప్రాబ్లం అయితే ఉండదని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ ప్రజలందరికీ కూడా. ముఖ్యంగా ఈ జిల్లాలో ప్రజలందరికీ కూడా అలర్ట్ అయితే ప్రకటించడం జరిగింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.